హాయ్ అందరికీ నమస్తే, నేను మీ GopalamitraRajeshgoud. ప్రజెంట్ వచ్చేసి మనం అయితే అన్న పేరు వచ్చేసి, అన్న మీ పేరు?
నా పేరు కోటి అని.
కోటి, కాశీబుగ్గ వరంగల్ సిటీలోనే ఉన్నాం. ఇక్కడ మనం కృత్రిమ గర్భధారణ వల్ల ఎటువంటి ఉపయోగం జరిగింది రైతుకు అనేది చిన్న వివరణ ఇస్తా ఈ యొక్క వీడియోలో చూడండి. 3 సంవత్సరాలు ఉంది ఒంగోలు దూడ, దీనికి ఇంజక్షన్ ఇస్తున్నాం. ఈ కృత్రిమ గర్భధారణ వల్ల రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, రైతుకు లాభపడుతుంది అంటే, ఫస్ట్ ఒక ఆవు ఉండే ముందు, అది ఆ ఆవుకి ఇంజక్షన్ ఫస్ట్, ఈ ఆవుకి ఇంజక్షన్ ఇస్తే ఫస్ట్ కాఫ్లో అంటే మొదటి ఈతల ఈ ఒంగోలు ఆవు కావాలనుకున్నాడు. ఒంగోలు సెమన్ చేస్తే ఇది ఒక 3 సంవత్సరాల కింద పుట్టింది. ఈ రోజున హీటుకు రావడం జరిగింది. మళ్ళీ దీనికి ఈ రోజు ఇంజక్షన్ చేస్తాను. మళ్ళీ ఏం చేస్తాను అంటే సాహివాల్, ఈరోజు సాహివాల్ కావాలనుకున్నాడు. అన్న పేరు వచ్చేసి, అన్న మీ పేరు?
నా పేరు కోటి.
కోటి. అన్న పేరు వచ్చేసి కోటి, కాశీబుగ్గ వరంగల్. అన్నకు ఆవుల మీద ప్రేమతోటి ఒకటే ఆవును ముందుగా ఫస్ట్ తీసుకొచ్చుకున్నాడు. తీసుకొచ్చుకొని దానికి కంపల్సరీ ఒంగోలు బ్రీడ్ అంటే దేశీ ఆవు మాత్రమే నాకు ఉండాలి ఇంట్లో అని చెప్పేసి అని దేశీ ఆవు కావాలనుకొని ఒంగోలు సెమన్ చేయించినప్పుడు, ఒంగోలు సెమన్ చేయించిన తర్వాత ఇది 3 సంవత్సరాల కింద పుట్టింది రసికలో. ఇది 3 సంవత్సరాల కింద పుట్టింది. ఇప్పుడు ఈరోజు హీటుకు రావడం జరిగింది. దీనికి ఇంజక్షన్ ఇచ్చింది. మళ్ళీ తర్వాత ఏంటంటే సెకండ్ రెండోసారి ఎదకొచ్చింది అది, దానికి మళ్ళీ గిర్రు కావాలనుకున్నాడు. దేశీ ఆవు మాత్రమే కావాలనుకుని గిర్రు కావాలనుకున్నప్పుడు ఏమైందంటే ఇగో ఇది పుట్టింది. మళ్ళీ ఇక్కడ కనబడుతుంది కదా, ఇది గిర్రు పుట్టింది. అది ఇక్కడ ఏంటంటే ఇది మొగది, ఇది వచ్చేసి ఏంటంటే మొగది. దీని పేరు కృష్ణ. వీటికి పేర్లు కూడా ఫస్ట్ తల్లి పేరు వచ్చేసి ఏమో, అన్న దాని పేరు ఏం పేరు? తల్లి పేరు వచ్చేసి దేవి.
తల్లి పేరు దేవి.
దీని పేరు వచ్చేసి ఏమో లక్ష్మి.
దాని పేరు లక్ష్మి.
దీని పేరు లక్ష్మి. అయితే ఏమైందంటే మళ్ళా రెండో ఫస్ట్ ఈత అయిపోయింది, రెండో ఈత అయిపోయింది, తర్వాత మూడోసారి ఎదకొచ్చింది ఆవు. మూడోసారి ఆవు ఎదకొచ్చిన తర్వాత ఏమైందంటే కంపల్సరీ ఆడదూడ పుట్టాలని చెప్పేసి అన్న ఉద్దేశంతో ఆడదూడ కావాలనుకున్నాడు. అప్పుడు ఏంటంటే మనం గత సంవత్సరం ఏం చేసినామంటే దీనికి ఆడదూడ పుట్టాలని గిర్రు ఫీమేల్ కాఫ్ సెమన్ వేసినాం దీనికి. ఇది గిర్రు పుట్టింది. ఇది 1 మంత్ ఇప్పుడు దూడ మళ్ళీ. సో ఈ ఒక్క దీని పేరు సుభద్ర.
దాని పేరు సుభద్ర.
ఇప్పుడు వచ్చేసి ఏంటంటే తల్లి పేరు దేవి, దాని ఫస్ట్ ఈతలో పుట్టిన పది ఒంగోలుదేమో లక్ష్మి, రెండో ఈతలో పుట్టిందేమో అది మొగదొచ్చింది గిర్రు, దాని పేరేమో కృష్ణ. కృష్ణ తర్వాత చెల్లె మూడో ఈతలు వచ్చింది కదా, దీని పేరు సుభద్ర ఇది. సో తర్వాత ఏంటంటే అన్నకు ఈ ఫార్మింగ్ మీద ఇష్టం ఉండి ఏం చేసిండంటే మళ్ళీ ఒక 2 3 గేదెలు, ఈ ఒక ఆవును, ఈ ఆవు కూడా మళ్ళీ వచ్చేసి దేశీయ ఆవు మీద అంటే ప్రేమతోటే దీనికి కంపల్సరీగా తీసుకొచ్చుకున్నాడు పాల గురించి. కానీ దీనికి ఏంటంటే మళ్ళీ సాహివాల్ దీనికి ఫీమేల్ కాఫ్ సెమన్ కావాలంటే దీనికి ఫీమేల్ కాఫ్ సెమన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది కూడా మళ్ళీ ముర్రా జాతి సెమన్ చేయడం జరిగింది. అది ముర్రా జాతి సెమన్, అది 7 నెలల చూడదు అంతేనా? 7 నెలల చూడదు అది. మళ్ళీ అవతల వచ్చేసి ఆ లాస్ట్ వన్ కూడా ఇది సెకండ్ వన్ వచ్చేసి ఏమో ఇది కూడా 7 నెలల చూడది. అదొకటి ఇంకా ప్రెగ్నెన్సీ కాలేదు, అది ఫెయిల్ అయింది. సో ఇప్పుడు ఎప్పుడైనా కూడా కృత్రిమ గర్భధారణ వల్ల ఏంటంటే రైతుకు చాలా మేలండి ఎప్పుడైనా కూడా. ఇప్పుడు ఒక ఆవు ఉంది, నాటు జాతి ఆవు. నాటు జాతి ఆవుకి ఒంగోలు కావాలనుకుంటే ఒంగోలు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు దీనికి సాహివాల్ ఇంజక్షన్ కావాలనుకున్నాడు. ప్లస్ గిర్రు కావాలంటే గిర్రు వచ్చింది, ఆడది కావాలనుకుంటే ఆడది వచ్చింది. ఎప్పుడైనా కూడా కృత్రిమ గర్భధారణ వల్ల రైతుకు మేలే జరుగుతుంది తప్ప నష్టమైతే ఉండదు. సో ప్రతి ఒక్క రైతు కూడా కృత్రిమ గర్భధారణ వల్ల, అన్న మీకైతే ఇది అంటే మనం ఇంజక్షన్ చేయడం వల్ల ఓకేనా?
ఓకే.
ఎందుకనంటే ఆవుకు మనం ఇప్పుడు ఒక ఆవుని ఒంగోలు బుల్ దగ్గర తీసుకుపోవాలంటే తీసుకుపోలేం. ఆ ఒంగోలు బుల్ ఎక్కడ ఉందో కూడా తెలియదు. సో ఇప్పుడు అది హీట్కి వచ్చింది అనతోటే గోపాలమిత్ర నేను వచ్చేసి ఇంజక్షన్ చేయడం, ఏ గోపాలమిత్ర అయినా అంతే, ప్రతి రైతుకు కూడా హీట్కి వచ్చింది అనతోటే వెళ్ళేసి రైతుకు కావాల్సిన బ్రీడ్ ఇంజక్షన్ చేయడం. తద్వారా ఏమవుతుందంటే మేలు జాతి దూడ పుట్టడం. ఇగో ఇట్లా ఇప్పుడు మేలు జాతి, ఇప్పుడు ఒంగోలు కావాలంటే ఒంగోలు వచ్చింది, గిర్రు కావాలంటే గిర్రు వచ్చింది, తర్వాత సాహివాల్ అనుకున్నాడు, సాహివాల్ వస్తుంది. మళ్ళీ దీనికి కూడా ఇప్పుడు సాహివాల్ ఇంజక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు అంత పెద్ద ముర్రా జాతి బర్రె కూడా మళ్ళీ ముర్రా బ్రీడ్, ఇప్పుడు 3 బర్రెలు ఉన్నాయి, దీనికి 3 బర్రెలకు ఒక దున్నపోతుని తీసుకొచ్చి పెంచి దాంతో క్రాసింగ్ చేయించాలంటే రైతుకు నష్టం ఎప్పుడైనా కూడా. ఆ నష్టం కూడా జరగకుండా ఉండాలంటే మాత్రం కృత్రిమ గర్భధారణ చాలా మేలు ఏ రైతుకైనా కూడా. సో మీరు కూడా మీ యొక్క పశువులు ఉంటే మాత్రం అయితే ఖచ్చితంగా కృత్రిమ గర్భధారణ వల్ల చూడి కట్టించండి ప్రతి పశువు కూడా. రైతులో మేలు జరుగుతుంది, తద్వారా మేలు జాతి దూడలు పుడతాయి, ఆర్థికంగా కూడా రైతు అభివృద్ధి చెందుతాడు. ఇంకోటి ఏంటంటే ప్రతి పశువును కూడా ఎదకొచ్చినప్పుడు ఆవులైతేనేమో ఉదయం వస్తే సాయంత్రం చేయించండి, గేదెలు అయితే ఈ రోజు ఉదయం వస్తే రేపు ఉదయం చేయించండి ఖచ్చితంగా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ బీహార్ వర్కర్ ఉంటాడు, తను చూడడం వల్ల రెగ్యులర్గా హీట్లు చూస్తాడు, వాటిని మెయింటైన్ చేస్తాడు కాబట్టి ఆయన రెగ్యులర్గా ఉదయం సాయంత్రం చూస్తాడు. సరైన సమయంలో ఏదైనా గుర్తించినప్పుడు మనం ఇంజక్షన్ చేస్తే చూడి నిలుస్తాయి. సో ఇదండి ఈ యొక్క వీడియో నచ్చిందంటే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క GopalamitraRajeshgoud.